జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అమ్మఒడి వస్తుందమ్మా మీకు?
అయిపోయిందండి.
వస్తుందా?
రావట్లేదండి. అయిపోయింది, చదువు అయిపోయింది అమ్మాయి.
విద్యా దీవెన రాకల్లా. ఆడబిడ్డ నిధి వస్తుందమ్మా మీకు? ఆడబిడ్డ నిధి లేదు. మరి అన్నదాత సుఖీభవ?
రైతు
పొలం ఉందా మీకు? పొలం ఏం లేదు. పొలం ఏం లేదు కాబట్టి ఎన్ని గ్యాస్ సిలిండర్లు వచ్చినాయి తల్లి ఇప్పుడు?
మూడండి.
మూడింటికి డబ్బులు పడ్డాయా?
మూడింటికి పడినా రెండింటికి పడ్డాయి.
రెండింటికి డబ్బులు పడినాయి. పదహారు వందలు పడినాయా? బస్సు ఒక అమ్మాయి ఉంది, ఒక అమ్మాయికి రాలా.
ఈ అమ్మాయికి రాలేదు. ఆ,
ఓకే. ఆడబిడ్డ నిధి వస్తుంది అమ్మాయిలకి నెలకు పదిహేను వందలు. ఆడబిడ్డ నిధి రావట్లా, తల్లికి వందనం రావట్లా.
ఆ,
దీపం ఆగు. పొలం ఉందా మీకు? పొలం లేదు కాబట్టి మీకు అది రాదు. దీపం పథకం ఎన్ని గ్యాస్ సిలిండర్లు వచ్చినాయి?
అది రాలేదు.
దీపం పథకంలో ఒక్క సిలిండర్ కూడా రాలా మీకు? ఒక్క సిలిండర్ రాలా. ఉచిత బస్సు లేదు.
యాడ
పొలం ఉందా మీకు?
లేదు.
పొలం లేదు.
ఆ,
ఓకే ఓకే. యాభై ఏళ్ళు దాటి పెన్షన్ అర్హులు ఎవరైనా ఉన్నారా?
లేదు.
యాభై అరవై మధ్యలో వాళ్ళు.
ఆహా, లేదు.
టోటల్గా ఈ గవర్నమెంట్ మీద మీకు అభిప్రాయం ఏంది?
ఏముందన్న, అన్ని అబద్ధాలే చెప్తే ఏమీ రావు మనకి.
ఏమీ రావట్లేదు. అబద్ధాలు చెప్పి వచ్చిన గవర్నమెంటే కానీ మేము మీకు పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏం లేదు.
అంతే కదా.
ఏం చేస్తుంటారు మీరు? వ్యవసాయమేనా?
ఆ, కూలి పనేనండి.
కూలి పనే చేసుకుంటున్నారు. మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరైనా ఉన్నారా? డబ్బులు వస్తున్నాయా గవర్నమెంట్ నుంచి? ఎంతమంది ఉన్నారు
ఎప్పుడండి? ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయిలే ఈ సంవత్సరం.
ఇప్పుడు? వచ్చి ఈ సంవత్సరం ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఇద్దరు అమ్మాయిలు, ఒక్కరికే వచ్చినాయి.
ఎంతమందికి వచ్చినాయి? ఇద్దరు అమ్మాయిలు అయితే ఒక్క అమ్మాయికే వచ్చింది విద్యా దీవెన.
ఉం.
ఎంత వచ్చింది ఒక్కరికి?
ఆ, పద్దెనిమిది వేలు వచ్చినాయి.
పద్దెనిమిది వేలు రావు.
ఇంటర్ పెట్టమ్మ.
ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఒక అమ్మాయికి, ఒక పాపకు రాలా అసలు రాలా.
రాలే.
ఓకే. మీకు పొలం ఉందా? పొలం లేదు. చదువుకున్న వాళ్ళు ఒక ఒకరికే వస్తుంది మీకు. ఆడప ఆడబిడ్డ ఇది వస్తుందా పథకం? నెలకి వచ్చి పదిహేను వందలు ఆడబిడ్డ రావట్లేదా?
లేవు కదండి.
రావట్లా. ఇది గ్యాస్ సిలిండర్లు ఎన్ని వచ్చినాయి?
ఒక రెండు వచ్చినాయండి, ఒక్కదానికి పడ్డాయండి.
రెండింటికి డబ్బులు పడ్డాయా? రెండు గ్యాస్ సిలిండర్లు వచ్చి ఒక్క గ్యాస్ సిలిండర్కే డబ్బులు పడ్డాయి. ఉచిత బస్సు లేదు. యాభై ఏళ్ళ పెన్షన్ లేదు. ఈ గవర్నమెంట్ మీద మీ అభిప్రాయం ఏంది? పథకాలన్నీ అందుతున్నాయా?
ఈ సంవత్సరం అండి అమ్మఒడి తీసుకుంది.
అమ్మఒడి ఒకటే, ఇద్దరు పిల్లలు అయితే ఒకరికే వచ్చింది, మిగతా ఏమీ రాలా మీకు. ఓకే తల్లి, మీకు ఎంత లాసో తెలుసా గవర్నమెంట్ వలన?
ఉం.
గవర్నమెంట్ మీకు అబద్ధపు హామీలు ఇచ్చి కూటమి ప్రభుత్వం మీకు అన్ని ఈ పథకాలన్నీ ఏడు పథకాలతో పాటు ఇంకొక నూట అరవై పథకాలు ఇస్తామని చెప్పి ఒక్క పథకం కూడా ఇవ్వకుండా ఆ ఇస్తానన్న పథకంలో వచ్చిన పథకంలో కూడా మీకు ఒకరికి వచ్చి ఒకరికి రాలా.